నమస్కారం ఎల్జెసిటీవీ న్యూస్ కి స్వాగతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వరిలో కీర్తి శేషులు కొనిజేటి రోసయ్య గారి జయంతి కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయం సమీపంలో గల త్రిమూర్తి చౌక్ లో గల కొనిజేటి రోసయ్య గారి విగ్రహం వద్ద నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి వర్యులు విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు రాయన భాగ్యలక్ష్మి ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు కొనకళ్ల విద్యాధర్ రావు కార్పొరేటర్ ఆంజనేయరెడ్డి కోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మాజీ తమిళనాడు గవర్నర్ అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సుదీర్ఘముగా ఫైనాన్స్ మినిస్టర్ అత్యధిగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పెద్దలు కొనజేటి రోసయ్య గారి జన్మదినం సందర్భంగా నగర్ మేయర్ ఆయన భాగ్యలక్ష్మి కొనకళ్ల విద్యాధర్ రావు కార్పొరేటర్స్ మరియు స్నేహితుల మధ్య ఘనంగా నివాళులర్పించడం జరిగింది ంపట్లేదండి కొద్ది సైడ్ అండి సార్ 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 మీరు గురుగారు ఇంకొంచెం ஓகே சார் என்ன அந்த கொஞ்சம் ஜார்க்க வைடு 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 கொஞ்சம் பைக்கு ரப்படி அந்த கடா இது பண்ணி பைக்கு

ఓకే సార్ ఎవరు స్లోగన్స్ అయ్యి అండి మెయిన్ గారు కాదండి కొద్ది సైడ్ అండి సార్ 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 కొంచెం మీరు గురుగారు ఇంకొక ఎనక్కలనే வைடு வைடு முக்கியமந்திரவர் మాజీ తమిళనాడుగా గవర్నర్గా పనిచేస్తున్నారు రాజకీయ సుదీర్ఘంగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి అత్యధికంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిన పెద్దలు గుడిజేటి రోసే గారి యొక్క భేంటి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మా కొలతల్ల హం చందారు వారి స్నేహితులు పెద్ద ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి మన నగర మేయర్ గారు రాజు గారు కార్పొరేటర్స్ వివిధ నాయకులు అందరూ కూడా రావడం ముఖ్యంగా ఈరోజు ఈ విగ్రహం ఇక్కడ ఉంది ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నావు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆందోళనలో జరిగింది ఇంత ప్రధాన కోడలిలో ఒక పక్క గాంధీ గారికి ఒక పక్క పుట్టి గారికి దోసాయి గారికి గతంలో ఇక్కడే గాంధీ గారి విగ్రహం ఉండేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది తెలుగు ప్రభుత్వంలో ఆ విగ్రహాన్ని పూర్తిగా ధ్వంసం చేసి కానీ ఆ ప్లేస్ అంతా కూడా ఖాళీగానే ఉంది ఆ విగ్రహాన్ని పూర్తిగా ధ్వంసం చేసి దాన్ని ఎక్కడో చసకప్పులో పడేసే పరిస్థితి అదే పొట్టి గారి విగ్రహం అశోక స్థూపం పక్కన ఉండేది దాన్ని కూడా తొలగించి అక్కడ ఎక్కడ ఎడ్వాట్ వర్క్స్లో పడేసిన పరిస్థితి వాటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాటన్నిటిని మళ్ళీ ఇక్కడే పెట్టే విధంగా పెట్టి అదేవిధంగా రోసయ్య గారికి కూడా సమీక్ష స్థానం ఇవ్వాలని చెప్పిన ఉద్దేశంతోనే ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసి ఆ విగ్రహంతో పాటు వారి యొక్క ఆశయాలను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగిందని చెప్పి మనం కానీ ఈరోజు మన ఆర్థిక పరిస్థితి చూసుకుంటే కనుక రోసే గారు ఎప్పుడు చెప్పేవాడు చంద్రబాబు ప్రభుత్వంలో ఓట్ డ్రాఫ్ట్ తప్ప ఏ పని ఉండేది కాదనేది ఎలక్షన్స్ ముందు ఆ హామీలు ఇచ్చేస్తాను ఈ హామీలు ఇచ్చేస్తానని చెప్పని ఎలక్షన్ వచ్చే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంత బడ్జెట్ అవుతుందని చెప్పిన అనుకోలేదని చెప్పని ఆ రోజు అప్పుడే చెప్పేవాడు రోసే గారు అది ఇప్పటికీ చంద్రబాబు నాయుడు అదే మాట చెప్తున్నాడు అంతే తప్ప ప్రజలకి మంచి చేసే పరిస్థితి కూటమి ప్రభుత్వం చేయట్లేదని చెప్పని అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కరోనా కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలని చేరవేసే విధంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా కులాలకి మతాలకి రాజకీయ పార్టీలకి అతీతంగా కూడా కార్యక్రమాలు చేశారు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చెప్తారండి వైసీపీ పార్టీ వాళ్ళకి మీరేం చేయబాకండి అని చెప్పని విభజించి పాలించే విధంగా అంటే సంక్షేమ పథకాలు అమల్లో కూడా వివక్ష చూపెట్టే విధంగా పరిపాలన జరుగుతుంది ఇది చాలా బాధాకరం చాలా బాధాకరం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తేనే తట్టుకోలేని పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకులు కానీ ఎందుకంటే సంవత్సర కాలంలోనే ఇంత వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే వ్యతిరేక వచ్చిన ప్రభుత్వం ఏదోందండి కూటమి ప్రభుత్వం అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి భారతదేశం అంతా కూడా అనుకుంటుంది ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా అనుకుంటారు ఎందుకంటే ప్రజలకి చేసింది ఏమీ లేకపోయినా అమరావతి అని చెప్పని ఏదో ప్రజల్ని భ్రమంలో చూపెట్టి అప్పులు రూపకల్పనలలో సృష్టికర్తలాగా నేను సంపద సృష్టిస్తా అని చెప్పని ఎన్నికల ముందు ఎడా వాగ్దానాలు చేసేసి అది అప్పులు సృష్టించుకుంటున్నాడు ఇప్పుడు దాదాపు లక్ష డెబ్బై వేల కోట్ల పైన అప్పు చేసిన వ్యక్తి ఈరోజు ఏం పథకం ఇచ్చావంటే చెప్పేదానికి సమాధానం లేదు ఏం అభివృద్ధి చేసావంటే చెప్పేదానికి సమాధానం లేదు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఇంత అప్పులు చేసి డబ్బులన్నీ ఏమైపోయినాయి ఈ డబ్బులను ఎక్కడ ఖర్చు పెట్టారు ఈ డబ్బులన్నీ ఎవరు జేబులోకి వెళ్ళిపోతున్నాయి ఎందుకు పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించట్లేదు మీరు ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేయాలంటే వ్యవసాయ గారు ఏదైతే ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేశారో ఆ విధంగా పటిష్టం చేస్తే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగుపడే పరిస్థితి లేదు తప్పకుండా కోట ప్రభుత్వానికి లోకల్ చర్యలు దగ్గరలో పట్టిని తెలియపరచుకుంటూ స్వర్గీయ వ్యవసాయ గారికి ఘనంగా నివాళులర్పించుకుంటూ వారి ఆశయాల్ని వారి ఆదా ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కళ్ళు ముందు తీసుకెళ్ళాలని ఈ పుట్టుకోవడం తెలంగాణ చేయాలి ఆంధ్ర రాష్ట్రం కూడా వ్యవసాయ గారిని భోజీ గారి యొక్క ఏదో ఆలోచన విధానం ఉందో ఆయన గుర్తుపెట్టుకునే విధంగా ఈ రాష్ట్రం కూడా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం జయంతి వేడుకలు నిర్వహించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు అనేది ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి సీఎంగా దిశానిర్దేశం చేసిన ఒక ప్రజ్ఞాశాలి ఎందుకంటే ఒక ఫైనాన్షియల్ మినిస్టర్గా మనకి ఎంతో తెలుగు రాష్ట్రాలకి ఎంతో సేవలు అందించారు ఆయన ప్రతిభతో ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి రోసయ్య గారు ఆయనకి గవర్నర్గా కూడా చేసి ఎంతో విజ్ఞత కలిగిన వసయ్య గారిని ఈరోజు ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి ఎందుకంటే గతంలోనే ఎంతో మంది భారతదేశాన్ని ఏలిన వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రాన్ని వాళ్ళు ఉన్నారు కానీ ఇప్పుడున్న జనరేషన్కి కొత్త గొప్ప తెలిసిన వ్యక్తి అంటే ఈ జనరేషన్కి గత జనరేషన్కి నైంటీస్ ఎయిటీస్లో ఉన్న జనరేషన్ తెలిసిన వ్యక్తి వోసయ్య గారు రాజశేఖర్ రెడ్డి గారు ఇలాంటి మహానాయకులు ఉన్నారు ఇలాంటి మహానాయకులను స్మరించుకొని వాళ్ళు ఏం చేశారు వాళ్ళ పాలనలోన ఆంధ్ర రాష్ట్రానికి ఏం మంచి జరిగింది అన్నది మనం చూసుకోవాలి చూసి అలాంటి పెద్దలు అడుగుజాడల్లో నడవాలి అలాంటి పెద్దల్ని స్మరించుకోవాలి స్మరించుకుంటేనే ఇప్పుడు ఉన్న జనరేషన్ కూడా అంటే ఏంటన్నది తెలుస్తుంది వాళ్ళు ఏం చేశారు ఆంధ్ర రాష్ట్రానికి అన్నది కూడా తెలుస్తుంది ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు రోసయ్య గారి జయంతి వేడుకలు అన్నది ఇక్కడ విగ్రహం పెంచుకోవటం కానీ ఆ విగ్రహానికి ప్రతి సంవత్సరం కొనకళ విద్యాధారావు గారి ఆధ్వర్యంలోన ఆయన ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలోన ఘనంగా జయంతి వేడుకలు కానీ వర్గంతి వేడుకలు కానీ నిర్వహించడం అనేది జరుగుతుంది ఇప్పుడు రాష్ట్ర పరిపాలన ఎట్లా ఉంది అని అన్నది మనం చూస్తున్నాం ఏ రకంగా వాళ్ళ హామీలు ఇచ్చి ఏ రకంగా తొంగలో దొక్కుతున్నారు ఏ రకంగా రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా వాళ్ళు తొంగలో దొక్కుతున్నారు అన్నది మనం చూస్తున్నాం అమరావతి అభివృద్ధి కోసం వచ్చినారు కానీ వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఈ కూటమి పాలన లేదు అన్నది ప్రజల అభిప్రాయం అలాగే మా అభిప్రాయం కూడా ఎందుకంటే ఏ పొద్దు అమరావతి అభివృద్ధి అమరావతి అభివృద్ధి అమరావతిని అభివృద్ధి చేయండి మేమేం కాదంటలేదు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా వాళ్ళ సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి అలాగే రాష్ట్ర అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయాలి పూర్తిగా రాష్ట్ర అభివృద్ధి అన్నది కుండుపడింది అలాగే సంక్షేమం అన్నది పూర్తిగా కుండుపడింది ఎన్నో ఫంక్షన్లు తీసేస్తున్నారు ఎంతో మంది రేషన్ కార్డులు తీసేస్తున్నారు ఎందుకు తీస్తున్నారో తెలియట్లేదు వికలాంగులు కూడా ఈరోజు పెన్షన్లు పోతున్నాయి ఎందుకు పోతున్నాయో తెలియట్లేదు వాళ్ళ వికలాంగులు వాళ్ళు ఏ పని చేసుకోలేరు వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రుల మీద ఎంత ఆధారపడతారో మనకు తెలుసు వాళ్ళకి ఏ రకంగా మందులు కానీ వాళ్ళకి ఏ రకంగా డాక్టర్స్ కానీ కావాలి వాళ్ళకి ఎంత ఇంట్లోన సేవ చేయాలి అన్నది తెలుసు అలాంటి వాళ్ళు పెన్షన్లు కూడా తీసేస్తుంటే మరి ఆ తల్లిదండ్రులు బయటికి వెళ్ళి పనే చేస్తారా వికలాంగులుగా ఉన్న పిల్లల్ని ఇంట్లో నా తల్లి చూసుకుంటారా అన్నది ఒకసారి పరిశీలించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులు అన్న వాళ్ళకి ఎవరికి పెన్షన్లు తీయకుండా ఉంటే బాగుంటుంది కానీ చాలా వరకు పెన్షన్లు తీసేస్తున్నారు వికలాంగులకి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం వికలాంగులు అన్న వాళ్ళకి పెన్షన్లు తీయొచ్చు